ఈరోజు అనగా మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. ఈరోజు మేము అడిగిన క్వశ్చన్లకి చైర్మన్ సార్ కానీ డిఈ గారు కానీ ఎవరు సమాధానం ఇవ్వలేకపోయారు. మేము అడిగిన క్వశ్చన్ ఏంటిదంటే, ఇక్కడ సీరియల్ నెంబర్ బతుకమ్మది seven fifty eight, seven fifty nine, seven sixty, seven sixty one, eight hundred and seven.
వెనక్కి జర్రు చేస్తున్నారు ఇలా.
దీనిలో బతుకమ్మకు సంబంధించి ఏడు లక్షల ముప్పై వేలు అధికారంగా దుర్వినియోగం జరిగింది. ఇది ఏ విధంగా జరిగింది అని అంటే, మనకి ఇక్కడ ఎలక్షన్ కోడ్ అనేది అక్టోబర్ నైన్త్ ఈవినింగ్ మొదలైంది, అక్టోబర్ టెన్త్ నుండి అమలులోకి వచ్చింది. అయినా ఇక్కడ ఎలక్షన్ కోడ్ ఉండగా బతుకమ్మ సంబరాలు జరిపించాము అని చెప్పేసి ఇక్కడ మున్సిపల్ బడ్జెట్లో ఆమోదించడం జరిగింది. ముందస్తు చర్యగా ఆమోదించినామని చెప్పి చెప్తున్నారు. కానీ ఇది ఇది ఏ విధంగా జరిగిందని చెప్పి ఈ రోజు నేను చైర్మన్ గారికి ప్రశ్నించిన, అయినా తను సరిగా సమాధానం ఇవ్వలేకపోయారు. ఇందులో సమాధానంగా తను ఏం చెప్పారు అంటే, మేము ఇక్కడ కలెక్టర్ని ఆదేశించి కలెక్టర్ ద్వారా మేము ఇక్కడ సంబరాలు జరిపించాము అన్నారు. చిన్న చిన్న చిన్నగా మేము బతుకమ్మ సంబరాలు జరిపించాము అని చెప్పారు. అంత చిన్నగా జరిపించిన సంబరాలు కలెక్టర్ సార్ గారి ఆదేశానుసారము చేశాము అంటున్నారు. ఆ విధంగా చేసిన వారు సెవెన్ లాక్ థర్టీ థౌజండ్ అమౌంట్ని ఏ విధంగా చూపిస్తారు? ఇదొకటి. మరొకటి ఇంకొకటి ఏంటిది అంటే, ముందస్తు చర్యగా దసరా పండగ గురించి చెప్పారు. మనకి ఇక్కడ దసరా కానీ, దీపావళి దీపావళి కానీ, క్రిస్మస్ కానీ, రంజాన్ కానీ, ఏ విధమైన ఏ విధమైన పండుగలు వచ్చినా కూడా మనము ఎప్పుడు జరుపుకునే పండుగలు, ఇదేమి కొత్త పండుగలు కావు. మన ఆ పండుగ కంటే ఒక నెల ముందే మనము బడ్జెట్ పేపర్లో మనము అమో దీని యొక్క బడ్జెట్ గురించి మనం ఇక్కడ ప్రస్తావించి కౌన్సిల్ యొక్క సమ్మతం తీసుకున్న తర్వాతనే మనం ఇక్కడ ఆమోదించాలి, అవునా? అక్కడ మా మా ఎటువంటి కౌన్సిలర్ల యొక్క ఎటువంటి ఆమోదం పొందకుండా దీంట్లో the election code, Dasara అప్పుడు కూడా ఎలక్షన్ కోడ్ ఉందండి. ఆ the election code ఉండగా కూడా ఆరు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల అమౌంట్ని మున్సిపల్ సిబ్బంది ఆఫీసర్లు సద్వి సద్వినియోగం దుర్వినియోగం చేసుకున్నారు. ఇటువంటి దుర్వినియోగం చేసుకున్న ఆఫీసర్లకి మరి ఇక్కడ దీనికి సంబంధించిన వారి అందరికీ యాక్షన్ తీసుకోవాలని అందరికీ కోరుకుంటున్నాను. మాజీ మంత్రివర్యులు కేటీఆర్ కేటీఆర్ తారక రామారావు గారు వచ్చినప్పుడు మన నిర్మల్కి పాత ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన శంకుస్థాపన జరపడం జరిగింది అని చెప్పారు. ఈ విధంగా జరిపిన ఇక్కడ ఒకసారి చూడండి, కేటీఆర్ గారు వచ్చిన ఇరవై ఒకటి బడ్జెట్ రాశారండి. ఇరవై ఒకటి రాసిందే రాస్తారు, చెప్పిందే చెప్తారు, రాసిందే రాసి బడ్జెట్ ఇంత అమౌంట్ ఇచ్చి మనకి ఇక్కడ ఎంత చెప్పారు అంటే పది లక్షల తొంభై ఐదు వేలు. ఈ నాలుగు లక్షల తొంభై ఐదు వేలు ఏంటిది అని అంటే ఇక్కడ కేటీఆర్ గారు వచ్చినప్పుడు ఫోటోషూట్ ఆల్బమ్ చేశాము అని చెప్పారు. ఆ ఫోటోషూట్ ఆల్బమ్ కూడా ఎప్పుడు అంటే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు చేశామన్నారు. రెండు వేల పద్నాలుగు అప్పటి నుండి మనకి ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఈ ఈ సందర్భంలో పెట్టడానికి కారణం ఏంటి? మళ్ళీ ఒకటి ఇంకోటి ఏంటి అంటే భైంసా ఖానాపూర్ సంబంధించినవి కూడా ఈ దీంట్లో ప్రస్తావించడం జరిగింది. వాళ్ళకు మున్సిపల్ సంబంధి నిధులు ఉంటాయి కదా, మన నిధులు ఇక్కడ సద్వినియోగం చేసుకోవడం ఏంది అంటే దీన్ని దుర్వినియోగం చేయడమే కదా, అంటే పక్క తప్పుదారి పట్టించడమే కదా ఇది. ఇది ఇంతవరకు కరెక్ట్ అని చెప్పండి. మళ్ళీ కేటీఆర్ రామారావు గారు వస్తే, మంత్రివర్యులు గారు వస్తే మనకి కొబ్బరికాయ, పూలమాల, ఇవన్నీ గ్రీన్ కార్పెట్ ఇవన్నీ పెట్టాము, ఇవన్నీ చేసాము అని చెప్పారు. దీన్ని ఒకసారి ఇంగ్లీష్లో రాశారు, ఒకసారి తెలుగులో రాశారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని దీని గురించి నేను ఈ రోజు ప్రశ్నించాను చైర్మన్ సారికి, డిఈ గారికి, మున్సిపల్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రశ్నిస్తే ఏమంటున్నారు అని అంటే మేము ఆల్రెడీ చెప్పాము, ప్రస్తావించాము, అయిపోయింది అని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉండగానే వాళ్ళు లేచి వెళ్ళిపోయారు. ఇది ఎంతవరకు సంభవం చెప్పండి, ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? నేను ప్రశ్నిస్తూ ఉండగా వాళ్ళు వెళ్ళిపోయారు. ఏమైంది సార్ వెళ్ళిపోతున్నారు అని అంటే నేను మేము చెప్పలేము, మాకు ఆన్సర్ లేదు అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఇది మేము దీని దీని గురించి మీరు ప్రతి ఒక్కరు యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ప్రజలు మా ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి వినతి పత్రం అందించి కంప్లైంట్ చేస్తే గిట్ట గిదాని మీద అవినీతి జరిగింది, గిదాని మీద అవినీతి జరిగిందని బహిరంగంగా నిర్మల్ పట్టణ ప్రజలందరినీ ఎమ్మెల్యే గారింటికి మేము రమ్మంటున్నాం. దేని మీద అవినీతి జరిగినా ఎల్లపల్లి కాడికి వెళ్ళి పడితే, ఏఎన్ఐటి కాలు కాలుని కాడికి వెళ్ళి పడితే, ఇంకా ఎంత కుటుంబ కాళ్ళు ఉన్నా కానీ కాంప్లైంట్ తీసుకెళ్ళండి. దాన్ని ఖచ్చితంగా మేము మా ఎమ్మెల్యే గారు చర్యలు తీసుకునేందుకు రెడీ ఉన్నారు. అవినీతి అది మా మీద డిపెండ్ అయ్యే ఏం లేదు. మా ఎమ్మెల్యే సాబ్ చెప్పబడుతుంది, మా ఎమ్మెల్యే సాబ్ ఆదేశాల మేరకే మేము నడుచుకుంటాం తప్ప వీళ్ళ లెక్క మినిస్టర్ ఓడిపోగానే నలుగురు నాలుగు పార్టీలలో వారిపోము, నేను కాంగ్రెస్లోకి వస్తా, నేను బీజేపీలోకి వస్తా, మేము మాకు అవసరం లేదు. మా ఎమ్మెల్యే సాబ్ని పట్టుకుని ఉన్నాం. మేము ఏది ఏది జరిగినా కానీ ఆయనను ఆదేశించిన అర్థం, ఆయన మాటల మీకెళ్ళి అర్థం, ఆయన చెప్పింది మేము జవదాటం. ఎందుకంటే మేము నామినేట్ పోస్టులు అడుక్కొని వచ్చిన వాళ్ళం. ఆ మినిస్టర్ దగ్గర నామినేట్ పోస్టులు వంద ఓట్లు లేనివాడు కూడా అడుక్కొని తిని గుళ్ళు అమ్ముకునేటోళ్ళం కాదు మేము. ఆయన మాట మేము దాటే అవసరం లేదు. ఆయన పెట్టమంటే పెడతాం, పెట్టమంటే పెట్టాం. పెట్టకున్నా కానీ ఈ సంవత్సరం కూడా ఈ మున్సిపాలిటీ సంగతి ఏందో మేము నలుగురం ఉన్నా కానీ చూస్తాం. మా దగ్గర దమ్మున్నది.
కమర్షియల్ చేసి డైవర్ట్ చేసి ప్లాటింగ్ చేసిళ్ళు అవి కూడా తీసుకొచ్చి ఖచ్చితంగా విజిలెన్స్కి ఇచ్చి మా ఎమ్మెల్యే గారి ద్వారా ఎంక్వైరీ చేయించి ఏది కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన అన్యాయాన్ని, అవినీతిని మాత్రం ఖచ్చితంగా మేము బయటపెట్టి మా బీజేపీ పార్టీ తరఫున మేము బయటపెట్టి తీరుతామని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఓకే.
మీ మీ పాలోళ్ళు మీకు సంబంధించిన వాళ్ళు మొత్తం తిరుపతి రెడ్డి అని చెప్పి మొత్తం బీ పీసీబీ పైపుల దగ్గర కూడా ఇండస్ట్రియల్ దాన్ని కమర్షియల్గా మార్చేసి మున్సిపాలిటీ నుంచి డైవర్ట్ నాలుగు సంవత్సరాల నుంచి చెప్తున్నాము. నిర్మల్ పట్టణంలో డెవలప్మెంట్ అయితలేదు. ఓన్లీ కమిషన్ల కోసము వర్కులు చేస్తున్నారు. బ్యూటిఫికేషన్ బ్యూటిఫికేషన్ అని చెప్పి యాభై నుంచి అరవై కోట్లు రోడ్ల మీద పెట్టి సర్వనాశనం చేసేసిళ్ళు. ఒక వార్డులో కూడా డెవలప్మెంట్ చేసింది లేదు. మాట మాట్లాడితే కలెక్టర్ కలెక్టర్ అని చెప్పి ఉన్న కౌన్సిల్ సభ్యులందరినీ బెదిరించేసి టోటల్ నిర్మల బ్యూటిఫికేషన్ అని చెప్పి యాభై అరవై కోట్లు సర్వనాశనం చేసిండు. చెయ్యని వర్కులను కూడా కౌన్సిల్ ఆమోదం కౌన్సిల్ ఆమోదం కౌన్సిల్ ఎలక్షన్ కోడ్ పడ్డాక కూడా కౌన్సిల్ ఆమోదం అని చెప్పి పది నుంచి పది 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 లక్షలు పది లక్షల రూపాయలు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు బతుకమ్మ కోసం అని చెప్పి పది లక్షల రూపాయలు తీసుకున్నారు. కేటీఆర్ వస్తున్నారని చెప్పి డివైడర్లకు సున్నాలు వేసి ఇరవై లక్షల రూపాయలు వేసిండు. ఆ షెట్లకు సున్నం వేసి పది లక్షల రూపాయలు లేపిండు. ఇప్పుడు వంద కోట్లు మున్సిపాలిటీకి వస్తున్నాయి, రెండు వందల కోట్లు ఏ ఎక్కడున్నాయి వంద కోట్లు అన్ని బోకస్ చెప్పేసిండు. మినిస్టర్ గారు ఓడిపోయినా కూడా అన్ని బోకస్ హామీలు ఇచ్చి వంద కోట్లు రెండు వందల కోట్లు అని చెప్పి ఎలక్షన్ ముంగట నోటిఫికేషన్ పడ్డాక వర్కులు చేస్తున్నామని చెప్పి వాళ్ళకు సంబంధించిన వార్డుల కొన్ని వార్డుల వర్కులు చేసుకొని మిగతా మొత్తం టెండర్లు పెట్టిండు. కొన్ని టెండర్ ప్రాసెస్ కానీ ఉన్నాయి, కొన్ని టెండర్లు అయినాయి ఉన్నాయి, పైసలు రాలే, మున్సిపాలిటీకి డబ్బు రాలే. ఈ నాలుగు సంవత్సరాలల్లో ఈ మున్సిపాలిటీలో ఉన్నంత అవినీతి మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలో కూడా అవినీతి జరగలేదు. కాబట్టి మేము మా ఎమ్మెల్యే ద్వారా కూడా మేము కోరుకుంటూ కోరుకుంటాం. మేము మా ఎమ్మెల్యే గారు కూడా మేము మాట్లాడతాము. ఈ మున్సిపాలిటీలో ఎన్ని అవకతవక అవకతవకలు జరిగినాయో దాని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ కమిషన్ వేయించి, ఎంక్వైరీ వేయించి విజిలెన్స్ వాళ్ళకి వేయించి దీనికి బాధ్యులైన వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోమని చెప్పి మా బీజేపీ పార్టీ తరఫున మా ఎమ్మెల్యే గారిని కోరుకొని మేము ఖచ్చితంగా దీన్ని ఇడిసబెట్టే ప్రసక్తే లేదు. ఎక్కడ జరిగిందండి ఎక్కడ జరిగిందండి డెవలప్మెంట్ ఒక గల్లీలో చూపింది. వాళ్ళకు సంబంధించిన ఏ ఏఎన్ రెడ్డి కాలనీలో మొత్తం రోడ్లు వేసుకుంటే డెవలప్మెంట్ అయినట్లా, ఏఎన్ రెడ్డి కాలనీలో సీసీ రోడ్లు వేసుకుంటే డెవలప్మెంట్ అయినట్లా, ఏఎన్ రెడ్డి కాలనీలో ఇరవై నాలుగు గంటలు లైట్లు చాలు పెట్టుకుంటే డెవలప్మెంట్ అయినట్లా. ఇప్పుడు మిగతా వాళ్ళు స్లమ్ ఏరియా లేవా? ప్రతి గల్లీలు ఉన్నాయి. స్వామి సోఫీనగర్ తీసుకొని, శాంతినగర్ తీసుకొని, వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాలనీ తీసుకొని డబల్ బెడ్రూమ్లు ఇచ్చిన తర్వాత నీళ్లు దిక్కులేవు. పది సంవత్సరాలే డబుల్ బెడ్రూమ్ కట్టుకొని పది సంవత్సరాలకు మొన్న మొన్న డబల్ బెడ్రూమ్ అవి కూలిపోయే పరిస్థితి వచ్చింది. డబల్ బెడ్రూమ్లో నీళ్ళు తాగాలంటే నీళ్లు దిక్కులేవు, లైట్లు దిక్కులేవు, పోల్స్ దిక్కులేవు. మీరు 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 మీ మీ వెంచర్లో ఏడనైతే ఎత్తారో మీ వెంచర్ మీ వెంచర్ దగ్గర మాత్రం లైట్లు మంచిగా వెళ్తాయి, ఇరవై నాలుగు గంటలు లైట్లు వెళ్తాయి. ఎడికలు ఎత్తే ఏమో లైట్లు. ఇండస్ట్రియల్ మొత్తం తీసుకొచ్చి కమర్షియల్ పెట్టేసిండు. ఇప్పుడు దీని కూడా బీసీబీ పైపుల దగ్గర కూడా మొత్తం.